కుక్కల దొంగ వస్తున్నాడు. కుక్కల దొంగ ఏంటి అని అనుకుంటున్నారా? రాజ్ తరుణ్ హీరోగా వంశీకృష్ణ దర్శకత్వంలో అనిల్ సుంకర నిర్మించిన చిత్రం కిట్టు ఉన్నాడు జాగ్రత్త. కుక్క ఉన్నది జాగ్రత్త అని ఎవరైనా బోర్డు పెడతారు, కానీ ఇక్కడ కుక్కల దొంగ కాబట్టి కిట్టు ఉన్నాడు జాగ్రత్త అనే టైటిల్ పెట్టారన్నమాట. తమాషా కథాంశంతో తెరకెక్కిన ఈ చిత్రాన్ని ఫిబ్రవరి పదిహేడున రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు నిర్మాత. రాజ్ తరుణ్ సరసన అను ఇమ్మాన్యువల్ నటిస్తున్న ఈ చిత్రం ఫస్ట్ లుక్ లోనే మంచి ఇంప్రెషన్ కొట్టేసింది. అలాగే టైటిల్ పట్ల కూడా పాజిటివ్ టాక్ ఉంది. సంక్రాంతి రేసులో భారీ చిత్రాలు వచ్చి బలం ప్రదర్శిస్తున్నాయి కాబట్టి మంచి గ్యాప్ ఇచ్చి కుక్కల దొంగని వదిలితే బెటర్ అని మెంటల్ గా ఫిక్స్ అయ్యారు అనిల్ సుంకర. అందుకే ఫిబ్రవరి పదిహేడున రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. మరి రిలీజ్ అయ్యాక కానీ తెలీదు కుక్కల దొంగ ఏమాత్రం దోచుకుంటాడో అన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.